అలాగే సాక్షులకు పోలీసులకు. హలో సుచి, నీకేం కాలేదుగా? Just be careful.
నా కొడక సుచి, నేను కూడా అంత ప్రేమగా ఎప్పుడు పిలవలేదు. అయినా అన్నయ్య, నువ్వు దాన్ని ఫోన్ చేసి చెప్పేస్తే అది తప్పించేసుకుంటుందా? రే అన్నయ్య, దాన్నే కాదు నిన్ను కూడా వదలను. నువ్వు పోలీస్ స్టేషన్కి లొంగిపోయే లోపల దాన్ని ఇక్కడ చంపేసి
నేను తేను. మీరెందుకు ఇలా బిహేవ్ చేస్తున్నారు?
నీకన్నీ చెప్తాను కదా, తలుపు తీవరా సుచి.
మీరు నన్ను ఎందుకు చంపాలని చూస్తున్నారు?
నీకు తెలీదా?
తెలీదు. నేనేం తప్పు చేశాను?
మరి ఏ తప్పు చేయనప్పుడు ఎందుకు పారిపోతున్నావు?
నాకు నిజంగా తెలీదు.
ఏ భయం వేస్తుందా? ఆ రాజాగారితో రంకు నడిపినప్పుడు లేదా ఈ భయం? ఏ షాక్ అయ్యావా? అయినా నేనే దొరికానా నీకు? ఒక్కటి సరిపడా నీకు? ఎంజాయ్మెంట్ ఆడుతోటి, సెటిల్మెంట్ నాతోట. నీలాంటిది బతకూడదు. నిన్నే కాదు ఆ రాజాగాడు కూడా బతకనే ఉండవు. ఎస్,
ఒక కేసు విషయంలో మీకు సెక్యూరిటీ ఏర్పాటు చేయడానికి వచ్చాం.
సెక్యూరిటీయా?
డాక్టర్ రాజా కేసులో సాక్షులకి లైఫ్ థ్రెట్ ఉందని మాకు అర్థమైంది.
అయితే
ఆ సాక్షుల్లో మీరు ఒకరిని మర్చిపోయారా రాజా రవివర్మ గారు?
నెక్స్ట్ వీడు చంపుతానని బెదిరించిన సాక్షి రాజా రవివర్మ.
మరూన్ కలర్ కారండి.
మీరు చూసారా?
నా కలర్ చూశాను సార్.
చాలా దారుణంగా చంపేశాడు సార్. ఆ ఫేస్లో క్రుయాలిటీ చాలా క్లియర్గా కనిపించిందండి. ఇదంతా వాడు కావాలని చేసినట్టుంది సార్.
కోర్టులో సాక్ష్యం చెప్తావా?
డెఫినెట్గా.
నీ పేరు?
రాజా రవివర్మ.
మీ ప్రాణానికి ముప్పుంది. రాజా ఏ క్షణాన్నైనా మీ మీద దాడి చేయొచ్చు.
అంటే వీడు పోలీసులకు సరెండర్ అవ్వలేదన్నమాట. ప్రియురాలు రక్షించుకోవడం కోసం ఆగినట్టున్నాడు. బుల్షిట్, నాకు ఏ సెక్యూరిటీ అక్కర్లేదు, ప్లీజ్.
మీకు సెక్యూరిటీ అక్కర్లేకపోయినా రాజాను పట్టుకోవడానికి మాకు ఇదే సరైన అవకాశం. రాజా మీద షూట్ ఎట్ సైట్ ఆర్డర్స్తో వచ్చాం.
సరే మీ ఇష్టం, కానీ మీరే కాపలా కాసిన ఇంటి బయటే.
రేయ్, మీరు నలుగురు మెయిన్ గేట్ దగ్గర కాపలా కాయండి. వెళ్ళండి. మీరు బంగ్లా చుట్టూ రౌండ్స్ వేయండి.
ఇంటి చుట్టూ నా మనుషులు ఉన్నారు, నువ్వెక్కడికి తప్పించుకోలేవు.
Uyabona man, khona okuzuzile. Uzobona wena.
రవివర్మకి సెక్యూరిటీ ఏర్పాటు చేసి వస్తున్నప్పుడు ఆ ఇంట్లో ఆ అమ్మాయి ఫోటో చూసి చిన్న డౌట్ క్రియేట్ అయ్యింది. అదే ఫోటో మీ ఇంట్లో కూడా చూశాను. ఈ ఫోటో ఇక్కడుందేంటా అని వెంటనే గిరిని కాంటాక్ట్ చేశాను. అతను మీ లవ్ స్టోరీ అంతా చెప్పాడు. దాన్ని పట్టుకొని మొత్తం ఆరా తీశాను. చివరికి హంతకుడు ఎవరని తేలింది. అది చెప్పడానికే నీ దగ్గరికి వచ్చాను. ఇంతలో నువ్వు నా బుర్ర పాలు కొట్టేశావు.
Sir, I'm
okay okay, ఎలాగైతేనే అమ్మాయిని కాపాడుకోగలిగావు. Congrats, wish you best of luck.
thank you.
It's okay.
ప్రేమ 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 చేసా ప్రే నీకోసం ప్రే.
బాప్రే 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 రే బాపురే ప్రీతనే స్ప్రే.
గ్యాలక్సీలోనే లేది గ్లామరే,
వెయ్యొద్దు వెయ్యోసారి హ్యామరే,
ఏ నువ్వే నా కోహినూరే, లైనే క్లియరే.
మార్చాలి నీ సాఫ్ట్వేరే. లవ్లో.
ప్రేమ ప్రేమ.